Hi friends, good evening. Welcome back to my Jasvika channel. మీరు ఎలాగున్నారు? మేము బాగున్నాం. మార్నింగ్ ఊరు వెళ్ళామని చెప్పాం కదా, గౌరీపట్నం. మాకు మొక్కు గురించి వెళ్ళామండి. వచ్చేటప్పుడు లేట్ అయిపోయింది. మార్నింగ్ మేము బోటి తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని వెళ్ళిపోయాము. వచ్చిన తర్వాత ఇప్పుడు తయారు చేస్తున్నాం. మళ్ళీ మా పాప బయటకు వెళ్ళింది పని మీద, లేట్ అయిపోయింది. ఇప్పుడు బోటికి కావాల్సిన పదార్థాలు. బోటి అండి, ఉడకబెట్టిన బోటి. బోటి మనం చాలా క్లీన్గా చేయాలి. ఒకటికి 10 సార్లు చాలా క్లీన్గా చేయాలండి. ఇగో ఇదంతా పైన పొట్టంతా తీసేయాలండి వేడి నీటిలో.
ఎలా చేయాలో నేను చూపించాను.
వాష్ చూపించారు.
అది
అలాగే కొంతమంది దీంతో వేసేసుకుంటున్నారండి, అలాగే వేయకూడదు. చాలా నీట్గా తయారు చేయాలి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, పచ్చి మసాలా, గోంగూర, ఆయిల్ అన్నీ మామూలే.
గోంగూర బోటి.
గోంగూర బోటి. నెక్స్ట్ తర్వాత దబ్బ కూడా తీసుకున్నాను, దాంతోపాటు ఇచ్చాడు. అది ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టాను. ఇది ఫ్రై ఆయిల్లో. మీరు ఏం కర్రీస్ చేస్తారో మాకు కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. ఆయిల్ పోస్తున్నానండి. 1, 2, 3, 4, 5. ఆయిల్ కాగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. చాలా లేట్ అయిపోయింది ఈవేళ.
9 అయింది, 9:30 కల్లా అయిపోతుంది.
విజిల్సే కదా, ముందు ఉడకబెట్టాం కాబట్టి ఎక్కువ వస్తుంది.
ఇది ముందుగానే బాగా కుక్ చేసుకోవాలండి, బాయిల్ చేసుకోవాలి.
బోటి కుక్ చేసుకోవాలి.
అది కూడా కుక్కర్లో ఒక 6 విజిల్స్ వచ్చేంత వరకు
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉప్పు పసుపు వేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ తీసుకోలేదండి, 150 రూపాయలు తీసుకున్నాం మేము.
బాయిల్ చేయలేదంటే గట్టిగా ఉంటుంది అనమాట,
మెత్తగా అయిపోద్ది. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయ ఎగుతుంది. గోంగూర 10కి 4 కట్టలు ఇచ్చారండి. 2 కట్టలు వదిలేసాను, ఇంకో 2 కట్టలు వేసాను. ఒకటికి 10 సార్లు గోంగూర బాగా కడగాలండి. ఇసుకంతా పోద్ది. చిల్లి జాకెట్లు వేసుకోవాలి. అన్నీ చూసుకొని మొత్తం కడుక్కోవాలి.
ఉన్నావా మిల్కీ?
పసుపు వేసాను. చూడండి ఫ్రెండ్స్, ఎర్రగా ఎగాలి ఉల్లిపాయ. తర్వాత ఇందులో వేసే, ఇందులో స్పూన్ కావాలితే మళ్ళీ వేసుకోవచ్చండి.
స్పూన్ అయితే
కూర ఎలా ఉందో చూస్తాను.
చూసుకోండి. మీకు ఎలాగుందండి మరి? ఇక్కడ చాలా ఎండగా ఉందండి, మాకు ఉక్కపోతగా ఉంది. పొద్దున ఊరు వెళ్ళాం కానీ అసలు బాగాలేదండి. గాలి పొడుగుని ఎండ అండి, ఎండ ఎండ, అసలు గాలి లేదండి ఇక్కడ.
<laughs>
అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం, కొద్దిగా జీలకర్ర, ధనియాలు అలా కొద్ది కొద్దిగా చేసాను.
అల్లం వెల్లుల్లి జీలకర్ర,
అలాగే ఓపిక అసలు. చూడండి ఫ్రెండ్స్, అంతే. మళ్ళీ కొట్టుకుంటుంది.
తర్వాత ఇది వేసేలా.
గోంగూర గోంగూర వేయాలి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. గోంగూర ఎలా ఇస్తే గోంగూర వేయాలి. గోంగూర వేస్తున్నానండి చూడండి. గోంగూర నూనెలో వేగుతుంది. 2 కట్టలండి ఇది, బాగా వేగుతుంది. ఏమి లేదు, చాలా బాగా కడిగారు. అసలు అసలు చిల్లు దాంట్లో వేసుకోవాలండి గోంగూర కడిగేటప్పుడు.
ఓయ్.
చూడండి ఫ్రెండ్స్, ఇలాగా దగ్గరగా అయిపోవాలి గోంగూర.
తర్వాత కుక్కర్ పెట్టుకోవాలా?
తర్వాత కుక్కర్ పెట్టుకోవాలి, కారం వేసి బాగా అంటుకొని నూనె అది గోంగూరకి బాగుంటుంది. కొంతమంది ఉడకబెట్టేస్తారండి, మేము అలాగే అయ్యండి. నా ప్రాసెస్ ఇదండి. నేను ఇందులో మగ్గించేసుకుంటాను, ఉల్లిపాయ ముక్కల్లో మగ్గిస్తాను నేను. అదిగోండి మసాలా ఉల్లిపాయ ముక్కలతో మగ్గించేస్తాను, పచ్చిమిరపకాయలతోటి మెత్తగా అయిపోద్దండి. మీరు ఎలా చేసుకుంటారో చెప్పండి కామెంట్ రూపంలో. చూడండి ఫ్రెండ్స్, మగ్గిపోయింది గోంగూర. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది వేద్దారు, బోటి వేద్దారు.
నార్మల్ వాటర్ తాగుతుంది.
ఇదిగోండి బోటి, ఇదిగోండి బోటి వేస్తారు. కారం వేస్తారు ఇప్పుడు. 2 స్పూన్లు కారం వేస్తారండి.
నీళ్ళు తాగే
2 స్పూన్లు కారం అండి.
చాలు చాలు.
పులుపు కదా చూసుకోండి ఫ్రెండ్స్, కూర ఎలా ఉడుకుతుందో.
వాటర్ ఏనా?
కొద్దిగా. చూడండి ఫ్రెండ్స్ ఎలాగ మగ్గిపోతుందో గోంగూర అంతా.
గోంగూర ఎన్ని రోజులు బాగుంటుంది.
గోంగూర అండి. మీకు కొన్ని కాయగూర కూడా చూపిస్తానండి ఇప్పుడు చూడండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా మగ్గుతుందో కూర. ఇలా మగ్గాలండి. ఈ నాన్ వెజ్ కర్రీస్ ఎప్పుడు కూడా ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, ఎప్పుడు ఎప్పుడు తయారు చేసుకోవాలండి. వంటలో ఫ్రిడ్జ్లో పెట్టి 4 రోజులు వండుకుందారంటే బాగోమండి. తయారు చేసుకోవాలి, టేస్ట్ చక్కగా వచ్చేస్తుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా చప్ప పడిపోతాయండి, బాగో. చూడండి ఫ్రెండ్స్ వాటర్ పోస్తాను, మీకు పెడతాను అంతే.
మూత పెట్టినా?
మూత పెట్టి ఇలాగ ఇచ్చే మూత అక్కడ ఉంది. నేను మూత ఎక్కడ పెట్టాను?
నాకేం తెలుసు.
అది కొండెక్కామండి పైకి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఫ్రెండ్స్ మేమైతే
ఆర్గానిక్ కాయగూరలు అయితే తెచ్చాము.
ఆర్గానిక్ కాయగూర రోడ్డు మీద పెట్టి అమ్ముతున్నారండి దేవరపల్లి పక్క నుంచి. ఇవ్వండి దొండకాయలు పాలు నుంచి తీసుకొచ్చి ఇస్తున్నారు. 20 రూపీస్ ఇవి. ఇవ్వండి చూడండి అలాగే మరి బాగున్నాయి. ఇవే వండుతానండి, మీకు చూపిస్తాను ఎలా వండాలో ఏంటనేది.
నెక్స్ట్
నెక్స్ట్ పాదు ఆనపకాయ, పాదు ఆనపకాయ 30 రూపీస్, కానీ 20కి ఇచ్చారు, 25కి.
అదెంత?
ఇగో వంకాయలు కోసి ఇచ్చారండి. ఇవి నాటు వంకాయలు, నాటు వంకాయలు. ఇదిగోండి బీరకాయలు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో నాటు బీరకాయలు, హైబ్రిడ్ కాదండి అవి. తర్వాత ఇగో గనాసరి గోంగూర అండి, తెల్ల గోంగూర. తెల్ల గోంగూర చాలా బాగుంటుందండి, పచ్చడికే బాగుంటుంది. కర్రీకి అయితే పులుపు వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ మీకు దొరికితే చెప్పండి నాకు. ఇది తీసుకొచ్చామండి. ఇదిగోండి బొబ్బాసకాయలు అమ్ముతున్నారు 20 రూపీస్.
బాగున్నాయి
అంతే ఫ్రెండ్స్.
ఇవి.
అవి ఇంట్లో
ఇందరం ఇంకోటి ఉంది.
బెండకాయలు దొండకాయలు ఇంకో దాంట్లో ఇంకో పొట్లం ఉంటుంది. రేపు కన్నా ఊరి మీద వస్తాం కదా.
రేపు కోస్తేనే బాగుంటాయి.
గోంగూర ఎప్పుడు వస్తారా?
మీరు వచ్చేటప్పుడు కోసిస్తాను. మీరు ఎన్నింటికి వస్తారు?
వస్తాంలే.
చర్చికి వెళ్తారు కదా.
చర్చ
వచ్చేటప్పుడు కోసిస్తే ఎవరు కట్టేసి ఉంచుతాను. 30 రూపాయలు పోయినా 20 రూపాయలు పోయినా పోతాను.
20 రూపాయలు చాలు. రెండు ఎంత ఎక్కడ ఉన్నారు?
మా పాదులే అర కేజీ
30 రూపాయలు పడుతుంది. ఆనపకాయ ఎంత మీదేనా?
ఆనపకాయలు
ఓయ్
ఆనపకాయ 35 రూపాయలు. ఆనపకాయ 35.
అదే
ఇంకేమంటారు?
ఎన్ని వేసాడయ్యి? ఇవే అర కేజీకి ఎక్కువ ఉన్నాయి.
30 రూపాయలకి వేసావా?
30 రూపాయలకి వేసాను, వేసాను, అడగకుండా వేసాను.
ఒకటి అయ్యి
అవే ముదరలేదు, లేత కాయలు, లేత దవ్వలు.
చిన్నకాయ చాలు నాకు ఎంత చెప్పు.
ఇప్పటికిప్పుడు 3 కాయలు అట్టుకెళ్ళిపోయారు. 3 కాయలు 100 రూపాయలు.
రెండో కర్రీ చెప్తున్నానండి, దబ్బ కూర. ఇదిగోండి దబ్బ, మేక దబ్బ. మనం పసుపు ఉప్పు వేసుకొని ఉడికించుకోవాలి. ఈ వాటర్ తీసేయాలండి, అందులో వేయకూడదు. అది ఇది పక్కన పెట్టేయాలి. ఇదిగోండి ఇప్పుడు స్టవ్ వెలిగిస్తారు. మాకు పెద్ద స్టవ్ ఉందండి, అది పెడతాము. ఇది మాకు అట్టుబడి వచ్చిందని దీంతో వాడుతున్నానండి. అది మా దీపం పథకంలో స్టవ్ ఇది. దీని తర్వాత ఇది అయిపోద్ది. దబ్బ, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చి మసాలా, ఉప్పు, కారం, పసుపు. ఆయిల్ ఎక్కువ పడుతుందండి, వేగాలి కదా, వాటర్ ఏమి ఉండదు ఇందులో. ఇంకా కర్రీలా ఉండదండి, ఫ్రైలా ఉంటుంది. ఒకటి చూడండి ఫ్రెండ్స్,
చాలు.
మరి దబ్బ ఉంటుంది కదా,
ఆయిల్లో పెట్టు.
ఇలా చూపించు. చూడండి ఫ్రెండ్స్, కర్రీ గోంగూర బోటి ఇంకా కొద్దిగా సిమ్లో పెట్టేస్తే సరిపోద్ది. చూడండి ఫ్రెండ్స్, కర్రీ
అయిపోయినట్టేనా?
అయిపోయినట్టే. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేస్తారు ఇందులో. ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇలా కోసుకోవాలి పొడవుగా. ఇది రసం పెట్టుకొని మిరియాల రసం దబ్బతో తింటే బాగుంటుందండి. ఎక్కువ ఫ్రై బాగుంటుందండి, కర్రీ బాగోదు. అంటే కొంతమంది బోటీలో వేస్తున్నారు, బోటీలో బాగోదు. బోటీ బోటీలాగా ఉడకాలి. ఏదైనా బాగా శుభ్రంగా కడుక్కోవాలి. చూడండి ఫ్రెండ్స్, వేగుతుంది. మా కూరలు మీకు నచ్చుతున్నాయి లేదో చూడండి ఒకసారి ఫ్రెండ్స్, అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఉప్పు సరిపోయిందా లేదా చూసుకో.
కొద్దిగా చాలా అదే నేను కరెక్ట్గానే వేస్తాను.
అది చాలు.
ఇంకా అలా మగ్గిపోతే సరిపోద్ది, అలా దగ్గరికి అయిపోవాలి.
ఈ దెబ్బ వల్ల బెనిఫిట్స్ ఏంటి?
దెబ్బకి ఊపిరితిత్తులు కదండి, మేక ఊపిరితిత్తులు బ్లడ్ పడుద్ది. లేడీస్ కంపల్సరీగా తినాలండి దెబ్బ, వాళ్ళకి బలంగా ఉంటుంది. కొద్ది లేడీస్ పని చేస్తాం కాబట్టి నిస్సత్తుగా ఉండదు. ఈసారి మళ్ళీ మేకకాళ్ళు పులుసు అది పెడతాను, రాగి సంగటిని. ఇవాళ ఇలా ఊరెళ్ళని బట్టి అయ్యే తీసుకుందాం అనుకున్నాం.
పాయ పరోటానా?
చూడండి ఫ్రెండ్స్ అలాగే అవుతున్నాయో. మసాలా వేద్దారు అందులో వేసేది
ఉన్నావా మిల్కీ?
ఉంది. దెబ్బ వేద్దారు. దెబ్బ అంటే తెలుసో తెలీదా మరండి ఫ్రెండ్స్ మీకు? ఇదిగోండి దెబ్బ, లంగ్స్, మేక లంగ్స్
దబ్బ అంటే లంగ్స్ అండి. ఇవి మేక లంగ్స్ అన్నమాట. మేకలో అన్ని పార్ట్స్ తినచ్చు.
గుత్తులాగా ఉంటుంది. ఇప్పుడు కారం వేసి మగ్గించుకుందారు, అలా మగ్గుతుంది. 2 స్పూన్లు వేద్దారండి అంతే. సిమ్లో మగ్గాలండి, మాడకుండా సిమ్లో ఉడకాలి. చూసుకోండి ఫ్రెండ్స్ ఎలా మగ్గుతుందో. ఇది చాలా ప్రాసెస్ అండి. ఇది పై తొక్కంతా తీయాలి, కడగాలి, బాగా ఉడకబెట్టాలి. తొక్కతో వేయకూడదండి, పైన సన్నటి పొర ఉంటుంది, ఆ పొర అంతా లాగేయాలి. బోటికి కూడా అంతే, పైన అదంతా తీసేయాలి పొట్టు. చూడండి ఫ్రెండ్స్,
ఇప్పుడు మసాలా ఉన్నట్టు.
సరే, మగ్గనే అంటే కర్రీ అయితే అయిపోయిందండి ఫ్రై. చూడండి ఫ్రెండ్స్, ఇది తర్వాత బోటి.
అయిపోయిందా?
అదిగోండి ఫ్రెండ్స్, బోటి అయిపోయింది. అదిగోండి, చూసుకోండి చూసుకోండి ఫ్రెండ్స్. అందరూ భోజనానికి రండి. మళ్ళీ మాకు మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాం.
Thank you, bye.